భారతదేశపు మహా గ్రంథాలు కావ్యాల సంపూర్ణ సంకలనం సబ్స్క్రైబ్ చేయండి తిలక్ भुवि तिगनन्त मन्मधबाणम् द्रही च ने कामाग्नि रामनि प्रेमकै నమస్కారం దేవి అసలు ప్రకృతికి పురుషులకు పరిచయం అవసరం ఉంటుందా నువ్వు ఈ భూమితో మహా తేజస్వైన నేను నారిని ఓ సుందరి నేను తమకు ఏ విధంగా సహాయపడగలను ముల్లోకాలను గాలించి చూశాను అయితే నీ వంటి అతి సుందర ఆకర్షణీయ పురుషుణ్ణి ఈనాడే చూశాను ఈ భూ మీద నీ వంటి పురుషుడు లేడు నా వంటి స్త్రీ కూడా లేదు ఆ విధాత మా నిద్దర్ని కావాలనే సృష్టించాడు నా భర్తవు కావాలనే నేను నీ దగ్గరకు వచ్చాను నేను ఇచ్చానుసారం రూపధారణ చేయగలిగే రాక్షస పుత్రిని సూర్పణగను నన్ను కామవల్లెను కూడా అంటారు రాకుమారి సూర్పణగ అవును లంకేశ్వరుడు త్రిలోక విజేత అయిన రావుణ్ణి పేరు వినలేదా మహారుషి ఋషి పునస్వుని పుత్రుడు మహాత్మా విశ్వముని పుత్రుడు మహారాజు మహా బలశాలి విశ్వవిజేత అయిన మహా తేజస్వి రావణుడు నా సోదరుడు మహా బలశాలి అయిన కుంభకర్ణుడు విభీషణుడు నా సోదరులే ఈ విశాల జనస్థానం మీద పూర్తి అధికారం ఉన్న పరాక్రమవంతులు కలుడు దూషణులు నా సోదరులే దేవతల కోశాధ్యక్షులు కుబేరుడు నా సోదరుడే మీ పరిచయం మాకు సంతోషకరం మరి మీరు పరిచయం చేసుకోలేదే తపస్వి వేషంలో జడతారులై తేజస్సులై సాధువులా కనిపిస్తున్నారు యోధుడులా ఉన్నారు వాస్తవానికి మీరు ఎవరు దేవి దేవతలకు సమానుడైన పరాక్రమశాలి మరియు పరమ ధర్మాత్మ మహారాజు దశరథుల వారి పేరు వినే ఉంటారుగా నేను అయోధ్య నరేశుడు దశరథుని కుమారుడను రాముడను రామా రామునితో ఏ పని ఉన్న కారణంగా అసుర సుందరి చరణాలు నా కుటీరం వరకు వచ్చాయో ప్రథమ దర్శనంలోనే నా మనసి మీపై అనురక్తమైంది మీ రూప ఆకర్షణలో పడి నేను ఇంత దూరం వచ్చాను భర్తగా భావించి మీకు దాసిని కావాలని వచ్చాను నన్ను మీ భార్యగా స్వీకరించండి ఈ పృథ్వీపైన మీ వంటి పురుషులు లేరు నా వంటి స్త్రీ కూడా లేదు మన ఇద్దరి సంగమం అపూర్వం ఆదరణీయ ఆగరణీయాసురబాలా ఓ భద్రి నన్ను పరీక్షించాలని వచ్చావా కాదు పురుషోత్తమా మీరు నన్ను అర్పించుకోవాలని వచ్చాను మీ సుందర ఆకర్షణీయ రూపంలో నేను స్వప్నాల సందడిలో ఉన్నాను నన్ను కాంతర్ చేసుకోండి నేను వివాహితుడను ఈమె నా పరిణీత ధర్మపత్ని సీత ఎండి కుళ్ళిన గూడు లాంటి క్షుద్ర మానవ స్త్రీ నేను ఈమెనిప్పుడే తినేస్తాను ఆ తరువాత మీరు సంతోషంగా దండకారణ్యానికి రాజులు కండి ఇక నేను మీ మహారాణిగా ఉంటాను మీరు ఈమెపై దయచూపించగలిగితే ఈమె కూడా ఓ మూల పడుంటుంది మనకు సేవలు చేసుకుంటూ మనం విహార ప్రాంతాలు కూడా ఒకటేమిటి ఎన్నో చూసి రావచ్చు కానీ నేను ఏకపత్ని వ్రతుడను ఇక నీ వంటి స్త్రీ సవతితో ఎలా అని వదినగారు వదిన గారు అతి త్వరగా వంట సిద్ధం చేయండి భోజనాలు చేద్దాం ఈతనెవరు తమలాగే అతి సుందరంగా ఆకర్షణీయంగా ఇతడు నాకు అనుజుడు లక్ష్మణుడు ఒంటరివాడా ఆ బనాలలో ఒంటరివాడి అయితే సరే ఇతనితో నా వివాహ ప్రస్తావన తీసుకొస్తాను నీవు స్వచ్ఛంద విహారం చేసే నారివి నీ ఇష్టాన్ని ఎవరు అడ్డగించగలరు ప్రయత్నించి చూడు ఏకాంతంలో ఉన్నారు తమకు వచ్చిన కష్టం ఏమిటో లేదు మీకు సుఖం ప్రసాదించాలని వచ్చాను ఇప్పుడే <laughs> మా అగ్రజులు ఏదో యాచించారు <laughs> ఆ దురదృష్టవంతుడు నా మాట వినలేదు ఏమంటున్నాడంటే అర్థాంగి వెంట ఉన్నది అని ఆ సంగతులేయండి మీరు నాకు తగినవారు నేను మీకు తగినదానను నా అంగీకరించండి భద్రి స్వామిని వదిలి సేవకుని చెంతకు వచ్చారు మీ దృష్టిలో సేవకునికి స్వామికి ఎటువంటి వ్యత్యాసము లేదా హే గజకామిని స్వాములు కావాలని కోరుకున్నారు దాని మాటేమిటి మేము మా అగ్రతుల శ్రీరామచంద్రుల సేవకులం మమ్మల్ని వివాహం చేసుకుంటే మీరు మా వదిన గారికి అన్నగారికి సేవలు చేసి అలసిపోతారు రాణి కావాలనుకుంటూ ఎందుకు దాసి కావాలనుకుంటున్నారు వెళ్ళండి అక్కడికే వెళ్ళి మీ మనోభీష్టాన్ని యాచించండి నేను యాచించడానికి రాలేదు మీ ఇద్దరు నా ప్రేమను నిరాకరిస్తున్నారు అది ఓ క్షుద్ర మానవ దీని ఆకారం వికారం చేస్తాను దీన్ని నేను నమిలి నమిలి మింగేస్తాను మీ ఈ కోమలమైన దోసకాయని నేను నమిలి మింగేస్తాను నన్ను కాదని నిరాకరిస్తారాకేవా నేను ఈ దండకారణ్యంలో మీ ఇద్దరికి చితి పెరిచి కాల్చలేదంటే నేను సోడ్పడగనే కాదు నేను రావణుని సోదనే కాదు పాపం అబలా సబలానండి అగ్రజ సంతోషం ఏమీ జరగలేదు ఇంతకంటే ఏం జరగాలి స్త్రీ కదా దురాచారిణి దుష్టురాలు మహర్షి ఒకప్పుడు మనకు ఆదేశిస్తూ ఏమన్నారో గుర్తుందా అగ్రజ ఇలాంటి దుష్ట స్త్రీని వధించడంలో ఎలాంటి దోషం ఉండదని మేం కేవలం తను ముక్కే కోసాం ఒక సిగ్గుమారిన స్త్రీ ఇలా కామాంధురాలైనప్పుడు ఆమెను మించిన భయంకరమైన వారింకెవరూ ఉండరు అదే తిరస్కురాలైతే ఆమె ఇతరుల్ని సర్వనాశనం చేసి తీరుతుంది శూర్పణక ప్రతీకారం తీర్చుకోవడానికి తప్పక వస్తుంది మనం జాగరూకులమై ఉండాలి అవును గ్రజించండి తమ రాజ్యంలో ఒక ఆమలపై అత్యాచారం జరిగింది సోదరి ఇంతటి అత్యాచారం ఈ అకార్యం ఎవరు చేశారు ఈ దండకారణ్యంలో ఎవరికింత సాహసం మా సోదరుని అవమానపరిచిన వాడు దేవాది దేవుడైనా కిరాతకం చేసి ఆహ్వానించుకున్నాడు వాడి పేరేమిటి సోదరి సోదరా రాముడు లక్ష్మణుడు ఇద్దరు సోదరులు అయోధ్య రాజు దశరథుని పుత్రులు మునివేషారులై ఒక సుందర నారీతో గోదావరి తీరాన నివసించడానికి వచ్చారు ఆ ఇద్దరు నేను ఒంటరిగా ఉండడం చూసి నన్ను ఈ విధంగా అవమానపరిచారు తమరు నిజంగా నా సోదరులే అయితే తగిన ప్రతీకారం తీర్చుకోండి మా ఈ గాయాన్ని వారి రక్తంతో తుడిచేయండి అప్పుడే నాకు మనశ్శాంతి ఇద్దరు మానవాధముల చింత సాహసమా ఈ గడ్డ మీద బ్రతకడానికి వచ్చి ఒక రాక్షస కన్య మీద ఇంత అత్యాచారం చేయగల సాహసమా మహాబల దోషణ దండకారణ్య పాలకులకు జరిగిన అన్యాయం తెలిసిన మహావీర వారు ఎంతటి వారో ఎవరో తక్షణం మాకు తెలియాలి రాజా ఆ ఇరువురు నిస్సందేహంగా అయోధ్యారా కుమారులై ఉంటారు దేశ బహిష్కరణ వలన అడవిలో దిక్కుతోచక తిరుగుతున్నారు దండకారణ్య ఉపర భాగం నుండి అప్పుడప్పుడు వార్తలు వస్తూనే ఉన్నాయి ఇరువురు క్షత్రియ కుమారులు ఆశ్రమవాసులను రక్షిస్తున్నారట అక్కడికి వెళ్ళిన రాక్షసులను సంహరిస్తున్నారట వాళ్లకు భయపడి రాక్షసులు తపోవనాలకు ఋషులను వెళ్లించటం మానివేశారట రాజ్య సరిహద్దుల గవతల జరుగుతున్నది అందుకే మేము ఆ ఆర్య ఋషుల జోలికి వెళ్ళకూడదని నిర్ణయం ఓ ఎంతో అద్భుత పరాక్రమవంతులని అందరూ కలవరపడుతున్నారట కొన్ని వత్సరాల క్రితం విరాధ రాక్షసును వధించినది వీరేనట విరాధుల్ని వధించాడా చాలా ఆశ్చర్యం వాళ్ళ ఆగడాలు మితిమీరిపోతున్నాయి మన సరిహద్దుల్లోకి వచ్చి వారు నివసిస్తున్నారట అంటే వాళ్ళు మనల్ని రెచ్చగొడుతున్నారా అందుకే మా సోదరుని భయం అవమానించారుజా కలుడి అని నేను ఎంతగానో చెప్పాను వాళ్ళు నా మాట వినలేదు పైగా అపహాస్యం కూడా చేశారు అసలు అక్కడికి ముందుగా నేను వాళ్ళతో కలిసి ఉన్న ఒక అందాల భరిణిని చూశాను త్రిలోకాలలో అంత అందమైన స్త్రీని నేను చూడలేదు అప్పుడు అనుకున్నాను ఇంతకంటే మంచి కానుక అగ్రజ రావణుల వారికి సమర్పించలేనని ఇంతలా ఇద్దరు మొదగజల్లా నాపై దాడి చేశారు వారి కంచమ ఘడియలో సమీపించాయి మేము తక్షణమే వారిని యమపరికి సాగనంపుతాం దోషణ రథం సిద్ధం చేయి మేమే స్వయంగా వెళ్తాం మహారాజా కేవలం ఇద్దరు మానవులు వధించడానికి తమరే వెళ్ళాలా తమర వెళ్ళడం చిట్టెలిగను చంపడానికి సింహం వెళ్ళినట్టుంటుంది నేనిప్పుడే మన వారిలో సమర్థులైన వారిని పంపి వారిని వధింపజేసి వారి శిరస్సులను మేము ముందుంచుతాను మంచి కాలభట భట నీ పదు నలుగురు సైనికులతో వెళ్ళి పంచవటిని తక్షణమే సర్వనాశనం చేసిన వారిని సజీవులుగానైనా నిర్జీవులుగానైనా తీసుకొచ్చి శూర్పనఖ పాదాల చెంత పడవి ఇక వారి అందాల రాశిని మా ముందుకు తీసుకురా శూర్పనక నువ్వు వెళ్లి వాళ్ళ స్థావరం చూపించు వెళ్ళండి కదనండి సందేహం వాళ్ళు జనస్థాన రాజులు శ్రీమాన్ కరులు తమను దండించడానికి మమ్మ పంపించారు ఆయన ఆజ్ఞ ఇచ్చారు ఒక సుందర స్త్రీ తమ వెంట వచ్చిందట దానిని వారి సేవలకు పంపించవలసిందని మీరు వారిని వేడుకున్నట్లయితే శిక్షించకుండా మిమ్మల్ని కనికరించి విడిచిపెడతారు అది ఉత్తమం పదునాల్గురు అసురులను రాముని ఎదిరించే హతుల <simitation> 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 ఒకే ఒక్క బాణంతో మన పదుల వీరుల్ని చంపేశారా అవును సోదరా అతడు ఒకే బాణం వదిలాడు ఒకే క్షణం ఒకేసారిగా పదు తలలు నేల అంటే వాళ్ళు కూడా టక్కుటమార విద్యల్లో సిద్ధాస్తులన్నమాట ఇక ఉపేక్షించే ప్రయోజనం లేదు దూషణ మన సర్వ సైన్యాన్ని సంసిద్ధం చేయి సమరానికి సమాయత్తం కమ్మను పరదోషణులిద్దరూ సైన్యంతో వచ్చినట్లున్నారు నేను వెళ్లి మార్గమధ్యంలో వారిని ఆఫ్ చేస్తాను నువ్వు ఇక్కడే ఉండు అగ్రజ మేము మీ వెంట వస్తాం వద్దు లక్ష్మణ మనమిద్దరం వెళ్ళిపోతే ఆ క్రూర రాక్షసులు వచ్చి సీతను చుట్టుముట్టవచ్చు కనుక నువ్వు ఇక్కడే ఉండి ఆమెను రక్షించు నేను ఒంటరిగానే వారిని ఎదుర్కొంటాను నా గురించి చింతించకు నాకు మీ గురించి చింతలేదు మేము వారిని ఒంటరిగానే ఎదిరించగలం నువ్వందుకు సమర్థులవే కానీ ఈ సమయంలో నువ్విక్కడ ఉండి తీరాలి మాన మాత్రుడమై ఉండి కూడా మా సీమలోకి వచ్చి అలజడి రేపుతావా నీ మృత్యుమును నీవే ఆహ్వానించుకోకు ఆ ధనుర్బాణాలను అక్కడే పడవేసి సమరయంగా మా ముందుకు వచ్చి శరణార్జుడవకమ్మో దురహంకార రాక్షస ఈ ధనుర్బాణాలను మేము ఋషుల ఆజ్ఞలపై స్వీకరించాము మీ సంహారానికి వీటిని ఉపయోగిస్తాను ఇక ఈ బాణం నిన్ను నీ సమస్త సైనికులను సంహరించాకే తుణీలలోకి తిరిగి వస్తుంది మేము భూమిపై శత్రువుకు ఒక్కసారి పారిపోవడానికి అవకాశం ఇస్తాం ఎందుకంటే రణరంగంలో బెదిరి పారిపోయే భీరువుపై మేం బాణాన్ని సంధించం నీ ప్రాణాలు కాపాడుకోవడానికి అవకాశం ఇస్తున్నాను మాకు నీ చూస్తుంటే నవ్వు ఒంటరిగానే నన్ను నా సైన్యాన్ని నువ్వు ఎదుర్కోవాలనుకుంటున్నావా నీ మీద దయదలిచేంత వరకు ఉపేక్షించాను ఇక నీపై దయ చూపించవలసిన అవసరం లేదు దూషణ నీ సైన్యాన్ని ఆజ్ఞాపించు అతన్ని చుట్టముట్టమో ఆజ్ఞ రామ వీళ్ళంతా ఎన్నో మాయాజాల విద్యలో నేర్చిన వారు నువ్వు ఒకే బాణంతో వారిని వధించు నీ వద్ద విశ్వామిత్ర మహర్షి ఇచ్చిన అస్త్రం ఉంది కదా ఇప్పుడు నువ్వు దాన్ని ప్రయోగించు దాని మాయలో పడి వీలంతా భ్రమించాలి తమలో తాము కొట్టుకు చావాలి ఆజ్ఞ